హాయ్ అండి, welcome to Anil Muktha channel. ఈరోజు ఏంటని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మేము నువ్వుల లడ్లు చేస్తున్నాం. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికి ఏమేమి కావాలో చూపిస్తారండి, చూద్దాం. తెల్ల నువ్వులు ఫ్రెండ్స్ ఇవి, అండ్ నెక్స్ట్ బెల్లము అండ్ పల్లీలు, యాలకుల పొడి వేసుకోవాలి, నెయ్యి, విజయ నెయ్యి. విజయ నెయ్యి ఇది చాలా టేస్టీ అండ్ చాలా హెల్తీ నెయ్యి అండి. ఇది పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అండ్ ఇది విజయ స్టోర్లో మాత్రమే దొరుకుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు కూడా చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం పాకు వచ్చేకి వాటర్ ఇవి. ముందుగా మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లో ఫస్ట్ పల్లీలు వేసుకుందాము. మనం వేయించుకుంటే మన పచ్చి వాసన పోయేంత వరకు పల్లీలు వేయించుకుందాము. ఇప్పుడు మనం పల్లీలు వేయించుకున్నాం ఫ్రెండ్స్ కడాయిలో పెట్టి. చూడండి, పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు ఇలా మనం దోరగా వేయించుకోవాలి పల్లీలని. చూసారా ఫ్రెండ్స్, ఇలా నేను దోరగా వేయించుకున్నాను. ఇప్పుడు మనం ఈ పల్లీలని తీసేసి ప్లేట్లో చేసుకున్నాము. ఇప్పుడు మనం పల్లీలు వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, అదే కడాయిలో నువ్వులు వేయించుకుందాం. మనం స్టవ్ చిన్నగా పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే మాడిపోతాయి నువ్వులు. నేను స్టవ్ చిన్నగా పెట్టేసినాను, వేయించుకున్నాను చూడండి నువ్వులు. నేను ఇలా వేయించుకున్నాక నేను వేయిస్తున్నాను, నువ్వులు వేయించుకుంటున్నాను. ఇట్లా నువ్వులు చిటపట అన్నప్పుడు మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇట్లా చిటపట అన్నప్పుడు మనం నువ్వులు తీసేది ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వులు ఏమో వేగినాయి నాకు ఆల్మోస్ట్. ఇట్లా నువ్వులన్నీ వేయించుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు కూడా తీసేస్తున్నా చూడండి. మనం ఇలా పల్లీలన్నీ కొంచెం చల్లగా అయినాక దీని పొట్ట అంతా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇలా అంతా పల్లీలను పొట్టు తీసి పెట్టినాక మనం నెక్స్ట్ మిక్సీకి వేసుకున్నాం పల్లీలని. పల్లీలో మనము మిక్సీ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పల్లీలు ఇలా మిక్సీ చేసుకొని ఇలా పౌడర్ కావాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు పల్లీలు అయిపోయినాక నెక్స్ట్ మనం తెల్ల నువ్వులు కూడా మిక్సీ పట్టేసుకున్నాము. తెల్ల నువ్వులు మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు నువ్వులు కూడా నేను మిక్సీ పట్టుకున్నాను చూడండి.
ఇప్పుడు మనము పల్లీలు నువ్వులు మిక్సీ పెట్టుకున్నాం కదా పౌడర్ని. ఇప్పుడు మనం నెక్స్ట్ పాకం తయారు చేద్దాం, బెల్లం పాకం. అందుకు నేను ఫస్ట్ స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి పాకం చేసేద్దాం ఫ్రెండ్స్. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద దానిలోకి మనం 1.5 గ్లాస్ వాటర్ వేసేద్దాము. బెల్లం పాకం తయారయ్యేది. మనకి బెల్లం తగినంత చూసుకొని మనం వాటర్ కూడా అంతే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వాటర్ పోసిన గిన్నెలోకి మనం బెల్లం వేసుకుందాం. ఇలా బెల్లం వేసుకొని ఇలా కలుపుతూ చూడండి, బెల్లం అంతా కరుగుతుంది. ఇలా బెల్లం అంతా కరిగినాక ఫ్రెండ్స్ మనకి బాగా బెల్లం అనేది తీగపాకు రావాలి. తీగపాకు వచ్చేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని మనం బెల్లం పాకు తయారు చేసుకోవాలి. ఉన్నాక ఇప్పుడు చూద్దాం కానీ నేను తీగపాకు వచ్చిందో లేదో ట్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుంది ఇది, అతుక్కుంటాను చూడండి హ్యాండ్కి ఇట్లా ఇట్లా తీగపాకు రావాలి. తయారైంది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ నువ్వుల పొడిని దీనిలోకి వేద్దాము. తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. మనం అత్రాసులు ఎట్లా పడతాము అట్లా.
చెప్పు చెప్పు నువ్వు లేను.
నువ్వులు అంతా ఇట్లా వేసినాక ఇట్లా కలిపినాక నెక్స్ట్ మన పల్లీల పౌడర్ దీనిలోకి వేసేద్దాం. కలుపుతూ ఉండాలి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుతూ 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 ఉండాలి. ఇలా కలుపుకున్నాక మనం నెక్స్ట్ యాలకుల పొడి వేసేద్దాం. యాలకుల పొడి వేసేసి ఇది కూడా బాగా అండ్ మనం నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ నెయ్యి చాలా ప్యూర్ నెయ్యి. ఇది మా పిల్లలకు కూడా ఈ నెయ్యి వాడతాను, విజయ నెయ్యి. చాలా ప్యూర్ అండ్ మంచి నెయ్యి, పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారు ఇది. మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కింద కొంచెం లైట్గా తీసుకుంటే చాలు, నాకు ఫ్లేవర్ కోసం. బాగా ఇలా కలుపుకొని చూడండి, స్మెల్ మటుకు చాలా సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. స్మెల్ మటుకు చాలా హైలైట్. చూసినారా ఫ్రెండ్స్, ఇలా బాగా మనకి లడ్డు వచ్చేలాగా అంతా పాకము పౌడర్ అంటే ఇలా తయారు కావాలి చూడండి. ఇప్పుడు మనము లడ్డు చేసేద్దాం ఫ్రెండ్స్. చేస్తున్నాను ఇలా లడ్డు చేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, నువ్వుల లడ్డు తయారైపోయింది. ఇప్పుడు మా అన్న ఇంటికి వచ్చినాడు. మా అన్న టేస్ట్ చూసి ఎలా ఉందో మా అన్న చెప్తాడు చూడండి. తీసుకో, మా ఆయనకు కూడా ఇస్తాను. అలాగే మా ఆయన మా లక్కీ చూడండి ఫ్రెండ్స్, తినాలని ఓ అడిగేస్తుంది. మా అన్న తింటున్నాడు చూడండి. కూర్చోలేక నీకు ఇప్పుడు కూర్చో. ఎట్లా మోహన్,
బాగుంది బాగుంది బాగుంది, సూపర్.
టేస్ట్ బాగుందా? సూపర్ అన్న. మా అన్న చాలా బాగుందని చెప్తున్నాడు. మా ఆయన కూడా ఇస్తాను చూడండి. తీసుకో తీసుకో.
ఎందుకంటే ఫ్రెండ్స్ మళ్ళీ వీళ్ళిద్దరు తింటారని చెప్పి మాకు ఏం చెప్పి నాకు ఆ పెట్టుకుందాం, మాకు ఆ పెట్టుకో.
నీకు మా
ఈ మాకే కావాలంట ఫ్రెండ్స్ లడ్డు. అంటే ఇప్పుడు నేను కూడా తింటున్నాను, టేస్ట్ చేస్తున్నాను చూడండి.
బాగుంది, సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది.
బాగుంది బాగుంది
చాలా బాగుంది ఫ్రెండ్స్, స్వీట్ అంతా కరెక్ట్గా సరిపోయింది.
బాగుంది.
ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ అండ్ చాలా హెల్తీ కూడా మనకి ఇంట్లో.
మా అక్క ఇట్లాంటివన్నీ చేస్తుందని నేను అసలు కలలో కూడా అనుకోలే, ఇంత బాగా చేస్తుంది. నిజంగా చాలా బాగుంది friends.
And okay friends, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మర్చిపోకండి friends. Bye bye. Lucky bye చెప్పు.
చాలా బాగున్నాయి నువ్వుల లడ్లు ఇవి. మీరు కూడా ఇంట్లో చేసుకొని తినండి, మంచి ఇమ్యూనిటీ పెరుగుతుంది. ప్లస్ మీకు చాలా బలం ఇది. అన్నం తిన్న తర్వాత ఒక లడ్డు తిన్నా కూడా చాలా చాలా బాగా బలంగా ఉంటారు పిల్లలు కూడా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.